ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల రాశులకి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలోకి వచ్చేటప్పటికి రవి ఉన్నాడు, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, మరి మేషరాశిలో శుక్రుడు, శనేమో మీన రాశిలో శని, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్పదోష సంబంధమైందని అంటూ ఉంటారు. ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు. మనం వ్యక్తిగతమైనటువంటి రాశులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిద్దాం. తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాశుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్లా మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది హ్యాండ్ బుక్ అంటారు, కరసాధన లాంటిది పంచాంగం. చేత ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాలు ఆధారంగా తీసుకుని చెడు వస్తుందనేప్పుడు జాగ్రత్తలు, మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం. చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే స్వీకరిస్తూ మనం వెళ్ళినట్లయితే తప్పకుండా మన విజయాన్ని సాధించగలుగుతాం. రెండవ విషయం, ఉద్యమే నైసిద్ధ్యంతి కార్యాణి మనోరథై. మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి. ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పది మందికి అందిస్తారని ఆశిస్తూ, వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి మనం చూసినట్లయితే కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి.
అయితే మొట్టమొదటి పదిహేను రోజులు, తర్వాత పదిహేను రోజులు అవ్వచ్చు, ఆరోగ్య సూత్రాలు మాత్రం పాటించాలి. పంటి నొప్పులు అవ్వచ్చు, నేత్ర కళ్ళ సంబంధమైనవి, ఇలా పెయిన్స్ సంబంధమైనటువంటి ఇబ్బందులు వైద్య సలహాలు పాటించవలసిన అవసరమైతే ఈ మిథున ఈ యొక్క వృషభ రాశి వారికి ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉన్నాయి. విద్యార్థులకి మంచి అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులు ఇప్పటివరకు ఎక్కడగా ఉన్నప్పటికీ రండి రండి అని చెప్పి ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల పరమైన వారు, వారికి కళారంగం అవ్వచ్చు, న్యాయవాదులు అవ్వచ్చు, వైద్యులు అవ్వచ్చు, స్వతంత్ర వృత్తి వారు, చేతి వృత్తుల వారు, ఇలా వృత్తులు పనులు చేసేవారు అందరికీ కూడా కాస్త అవకాశాలు లభిస్తాయి. ఆర్థికపరమైన సర్దుబాట్లు జరుగుతాయి. గతంలో అనేకమైన రుణ బాధలు, చికాకులు గత నాలుగు మూడు సంవత్సరాల నుంచి అనేక రకాలుగా మనం చేసి ఉన్నాం. వాటిల్లో ఒక్కొక్క విషయం ఒక్కొక్కటి క్రమేపీ ఈ వన్ ఇయర్లో, అంటే ఈ వేళ జరగదని అనుకోకండి, ఈ వన్ ఇయర్లో క్రమేపీ అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఈ జూన్ నెలలో చాలా మట్టుకి ఒక ప్రణాళిక అనేది సిద్ధం చేసుకుంటారు. అంతేకాకుండా వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా చాలా చక్కగా ఉంటాయి. నూతనమైన వ్యాపార ప్రయత్నాల్లో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. ఆర్థిక ప్రోత్సాహం, గతంలో ఉన్న కోర్టు వ్యవహారాలు, రుణ బాధలు, అదేవిధంగా మనం బ్యాంకు రుణాలు మొదలైనటువంటి ఏవైతే ఉన్నాయో వాటిలో మీకు చక్కని క్లారిటీ వస్తుంది. ఇటు I T sector, real estate business, shares, చిన్న చిన్న ఆర్థిక లావాదేవీలు, సంచార వ్యాపారస్తులు వీళ్ళందరికీ కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. నూతనమైన వ్యాపారం చేయాలి, వాటికి పెట్టుబడులు పెట్టాలి అంటే మీ బంధువర్గం, మిత్రులు మీకు సహాయ సహకారాలు తప్పనిసరిగా అందిస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలంటే సూర్య భగవానుడిని బాగా పూజించాలి. అంచేత ఆయన జన్మంలోనూ తదుపరి ద్వితీయంలోనూ ఉన్నారు. దానాల్లో గోధుమలు దానం చేయాలి. స్తోత్రాల్లో సూర్య ఆరాధన అంటే మీకు ఆదిత్య హృదయాన్ని పఠించాలి. రోజు ఉదయమే సూర్యోదయాత్ పూర్వం లేచి తప్పనిసరిగా సూర్య భగవానుడికి ఎదురుగా నిలబడి ఆయన యొక్క స్తోత్రాన్ని మనం పఠించాలి. సంఖ్యల్లో ఐదు ఆరు, రంగుల్లో తెలుపు, అలాగనే గ్రీన్, లైట్ బ్లూ కలర్స్ వాడండి. సూర్య ఆరాధన బాగా చేయండి. ఆత్మస్థైర్యంతో పాటు అన్నింటా విజయాన్ని మీరు సాధించగలుగుతారు. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి మనం చూసినట్లయితే కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి.
అయితే మొట్టమొదటి పదిహేను రోజులు, తర్వాత పదిహేను రోజులు అవ్వచ్చు, ఆరోగ్య సూత్రాలు మాత్రం పాటించాలి. పంటి నొప్పులు అవ్వచ్చు, నేత్ర కళ్ళ సంబంధమైనవి, ఇలా పెయిన్స్ సంబంధమైనటువంటి ఇబ్బందులు వైద్య సలహాలు పాటించవలసిన అవసరమైతే ఈ మిథున ఈ యొక్క వృషభ రాశి వారికి ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉన్నాయి. విద్యార్థులకి మంచి అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులు ఇప్పటివరకు ఎక్కడగా ఉన్నప్పటికీ రండి రండి అని చెప్పి ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల పరమైన వారు, వారికి కళారంగం అవ్వచ్చు, న్యాయవాదులు అవ్వచ్చు, వైద్యులు అవ్వచ్చు, స్వతంత్ర వృత్తి వారు, చేతి వృత్తుల వారు, ఇలా వృత్తులు పనులు చేసేవారు అందరికీ కూడా కాస్త అవకాశాలు లభిస్తాయి. ఆర్థికపరమైన సర్దుబాట్లు జరుగుతాయి. గతంలో అనేకమైన రుణ బాధలు, చికాకులు గత నాలుగు మూడు సంవత్సరాల నుంచి అనేక రకాలుగా మనం చేసి ఉన్నాం. వాటిల్లో ఒక్కొక్క విషయం ఒక్కొక్కటి క్రమేపీ ఈ వన్ ఇయర్లో, అంటే ఈ వేళ జరగదని అనుకోకండి, ఈ వన్ ఇయర్లో క్రమేపీ అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఈ జూన్ నెలలో చాలా మట్టుకి ఒక ప్రణాళిక అనేది సిద్ధం చేసుకుంటారు. అంతేకాకుండా వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా చాలా చక్కగా ఉంటాయి. నూతనమైన వ్యాపార ప్రయత్నాల్లో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. ఆర్థిక ప్రోత్సాహం, గతంలో ఉన్న కోర్టు వ్యవహారాలు, రుణ బాధలు, అదేవిధంగా మనం బ్యాంకు రుణాలు మొదలైనటువంటి ఏవైతే ఉన్నాయో వాటిలో మీకు చక్కని క్లారిటీ వస్తుంది. ఇటు I T sector, real estate business, shares, చిన్న చిన్న ఆర్థిక లావాదేవీలు, సంచార వ్యాపారస్తులు, వీళ్ళందరికీ కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. నూతనమైన వ్యాపారం చేయాలి, వాటికి పెట్టుబడులు పెట్టాలి అంటే మీ బంధువర్గం, మిత్రులు మీకు సహాయ సహకారాలు తప్పనిసరిగా అందిస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలంటే సూర్య భగవానుడిని బాగా పూజించాలి. అంచేత ఆయన జన్మంలోనూ తదుపరి ద్వితీయంలోనూ ఉన్నారు. దానాల్లో గోధుమలు దానం చేయాలి. స్తోత్రాల్లో సూర్య ఆరాధన అంటే మీకు ఆదిత్య హృదయాన్ని పఠించాలి. రోజు ఉదయమే సూర్యోదయాత్ పూర్వం లేచి తప్పనిసరిగా సూర్య భగవానుడికి ఎదురుగా నిలబడి ఆయన యొక్క స్తోత్రాన్ని మనం పఠించాలి. సంఖ్యల్లో ఐదు ఆరు, రంగుల్లో తెలుపు, అలాగనే గ్రీన్, లైట్ బ్లూ కలర్స్ వాడండి. సూర్య ఆరాధన బాగా చేయండి. ఆత్మస్థైర్యంతో పాటు అన్నింటా విజయాన్ని మీరు సాధించగలుగుతారు.